హల్లెలూయా. ఈరోజు మన జీవితంలో మనం ఆశ్రయంగా చేసుకోవాల్సినవి ఏంటో చెబుతూ కృపాసనాన్ని మనం ఆశ్రయించాలట. దేవునికి మహిమ కలుగును గాక. నువ్వు ఒకటే చెప్పాలి, నా తండ్రి అయినటువంటి దేవుడు నాకున్నాడు. ఈ లోకంలో ఎన్ని రకాల పరిస్థితులు వచ్చినా, ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా నా తండ్రి సింహాసనం దగ్గరకు నేను చేరతాను, ఆయన కృపను వేడుకుంటాను, ఆయన సన్నిధిని చేరతాను. ఇంక ఈ లోకంలో ఏ వచ్చినా, ఎన్ని రకాల ఆటంకాలు వచ్చినా ఏటిని కూడా నేను లెక్క చేయకుండా నా తండ్రి కృపాసనాన్ని ఆశ్రయముగా చేసుకుంటానన్న మనసులో తీర్మానం చేసుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఒక్కోసారి ఆత్మీయ జీవితంలో బాగానే సాగిపోతూ దిగజారిపోయినటువంటి పరిస్థితి వస్తుంది. శత్రువు కూడా వచ్చి పదే పదే నువ్వు చెడిపోయావు, పడిపోయావు, ఇక నీకు అవకాశం లేదు, దేవునికి దూరం కా అని చెప్పి పదే పదే నిన్ను కృంగతీస్తాడు. నువ్వు చెప్పాల్సిన మాట ఒకటే, నా తండ్రి కనికరము కలిగిన దేవుడు, దయ చూపించే దేవుడు, ఆయన కృపాసనాన్ని చేరతాను, ఆయన్నే పట్టుకుంటాను, ఆయనే నాకు సహాయం చేయగలిగిన సమర్థుడు అని నువ్వు చెప్పాలండి. హల్లెలూయా. కృపను వేడుకోవాలి మనం. కృప అంటే ఎవరో కాదు, యేసయ్యే. కృప కలిగిన దేవుడు ఆయన.